మన జేబులో డబ్బులు లేకపోయినా, పర్సు లేకపోయినా దర్జాగా మనం మార్కెట్లోకి వెళ్ళి మనకి నచ్చిన వస్తువుని కొనుగోలు చేయొచ్చు. దానికోసం ఇప్పటి వరకు ఫోన్ ఉండాలి, ఫోన్లో ఇంటర్నెట్ ఉండాలి. కానీ ఇక మీదట ఫోన్ ఉంటే సరిపోద్ది, ఫోన్లో ఇంటర్నెట్ లేకపోయినప్పటికీ, మీ జేబులో డబ్బులు లేకపోయినప్పటికీ, పర్సు లేకపోయినప్పటికీ మీరు మీ మొబైల్ ద్వారా క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి ఇంటర్నెట్ లేకపోయినప్పటికీ మీరు లావాదేవీలను చేసుకునేటువంటి వెసులుబాటుని ఇప్పుడు R B I, Reserve Bank of India కల్పిస్తుంది. ఇంతకీ ఆర్బీఐ తీసుకొచ్చినటువంటి ఈ కొత్త రూల్ ఏంటి, దీని ద్వారా ప్రజలకి సామాన్యులకి ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది మనం ఒకసారి పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. C B D C offline payment system, internet లేకున్నా ఇక చెల్లింపులు చేయవచ్చు. జేబులో పర్సు లేకపోయినా దర్జాగా మార్కెట్లోకి వెళ్ళి నచ్చిన వస్తువులను కొనుగోలు చేయవచ్చు. అయితే దానికి ఫోన్ కానీ దాంట్లోనే ఇంటర్నెట్ కానీ తప్పనిసరి ఇప్పటి వరకు. అయితే ఇక ఆ పరిస్థితి ఉండదు. మీ ఫోన్లో ఇంటర్నెట్ లేకపోయినా దర్జాగా సరుకులు కొని డబ్బులు చెల్లించేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు ఉంటుంది. చేతిలో సొమ్ములు లేకపోయినా, జేబులో పర్సు లేకపోయినా దర్జాగా మార్కెట్లోకి వెళ్ళి నచ్చిన వస్తువులను కొనుగోలు చేసి చెల్లింపులు చేయడం ఇప్పటి వరకు చూస్తూ ఉన్నాం. అయితే ఇందుకోసం పర్సు లేకపోయినా పర్లేదు, కానీ ఫోన్ మాత్రం ఖచ్చితంగా ఉండాల్సిందే. అంతేకాదు ఫోన్లో ఇంటర్నెట్ కూడా ఉండాలి. అప్పుడే మన ట్రాన్సాక్షన్ సక్సెస్ అవుతుంది. లేదంటే నో ఇంటర్నెట్ అని చూపించి మిన్నకుండి పోతుంది ఆ సదరు యాప్. అయితే ఇప్పుడిక ఇంటర్నెట్ చెల్లింపులకు సైతం కాలం తీరిపోయింది. మీ ఫోన్లో ఇంటర్నెట్ లేకపోయినా దర్జాగా క్యూఆర్ కోడ్ ద్వారా స్కాన్ చేసి నచ్చిన వస్తువులను కొనుక్కొని పేమెంట్ చేసేటువంటి వెసులుబాటుని ఇప్పుడు ఆర్బీఐ కల్పిస్తుంది. దీనికోసం భారత రిజర్వ్ బ్యాంక్ ఒక అద్భుతమైనటువంటి సిస్టమ్ని తీసుకొచ్చింది. ఇంతకీ భారత రిజర్వ్ బ్యాంక్ తీసుకొచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి సిస్టమ్ ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో కనుక చూస్తే, భారతదేశ డిజిటల్ చెల్లింపుల వ్యవస్థలో విప్లవాత్మకంగా ముందడుగుగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వినియోగదారుల కోసం ఇంటర్నెట్ లేదా టెలికాం కనెక్టివిటీ లేకుండా లావాదేవీలు చేయడానికి వీలుగా ఆఫ్లైన్ డిజిటల్ రూపాయిని ఆవిష్కరించింది. ఈ సరికొత్త ఫ్యూచర్ కేవలం ఒక ట్యాప్తో లేదా క్యూఆర్తో చెల్లింపులు చేయడానికి అనుమతిస్తుంది. ఈ డిజిటల్ డబ్బులు భౌతిక నగదుల వలె సజావుగా పనిచేస్తూ ఉంటుంది. నిజంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మన జేబులో డబ్బులు లేకపోయినప్పటికీ, పర్సు మర్చిపోయినప్పటికీ మనం మన ఫోన్ ఉండి ఆ ఫోన్లో ఇంటర్నెట్ ఉంటే చాలు, మనం క్యూఆర్ కోడ్ ద్వారా లావాదేవీలు చేసుకుంటే ఉండేవాళ్ళం. అయితే ఆ సందర్భంగా చాలామందికి నెట్వర్క్ ఇష్యూస్ కూడా వచ్చాయి. నెట్వర్క్ లేకపోవడం నెట్వర్క్ లేకపోవడంతో వాళ్ళకి ఇంటర్నెట్ సేవలు తక్కువగా ఉండడం, దానివల్ల వాళ్ళు చేసుకోవాలనుకుంటున్నటువంటి లావాదేవీలకి అంతరాయం ఏర్పడడం, ఇలాంటివన్నీ మనం తరచుగా చాలా చూస్తూ ఉంటాం. అంటే సడన్గా మన మొబైల్లో కనుక అంటే రీఛార్జ్ అయిపోవడం, మనం ఏదైనా పేమెంట్ చేయాలి అనుకుంటే అప్పుడు ఇంటర్నెట్ లేకపోవడం, ఇవన్నీ మనం ఫేస్ చేసే ఉంటాం ఏదో ఒక సందర్భంలో. అయితే ఇక మీదట మాత్రం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకొచ్చినటువంటి కొత్త సిస్టమ్ ద్వారా మన ఫోన్లో ఇంటర్నెట్ లేకపోయినప్పటికీ మనం మాత్రం డబ్బుకు సంబంధించినటువంటి లావాదేవీలు చేసుకోవచ్చు. అలాగే ఏదైనా వస్తువుల్ని మార్కెట్లోకి వెళ్ళి మీరు క్యూఆర్ కోడ్ ద్వారా ఇంటర్నెట్ సదుపాయాలు లేకపోయినప్పటికీ మీరు ఆ లావాదేవీలు చేసుకునేలాగా ఇప్పుడు ఆర్బీఐ ఈ సిస్టమ్ను అయితే తీసుకొచ్చింది. దీనికి యూపీఐ వలె కాకుండా నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ అంటే ఎన్ఎఫ్సి లేదా ఇతర సురక్షిత సామీప్య సాంకేతికతను ఉపయోగించి రెండు డిజిటల్ వాలెట్ల మధ్య నేరుగా ఆఫ్లైన్ డిజిటల్ రూపాయి లావాదేవీలు జరిగేలాగా ఇప్పుడు ఆర్బీఐ సిస్టమ్ అయితే తీసుకొచ్చింది. వినియోగదారులు వారి ఫోన్ లేదా పరికరాన్ని రిసీవర్లకి నొక్కిన వెంటనే నెట్వర్క్ లేకపోయినా ఒక వ్యాలెట్ నుంచి మరొక వ్యాలెట్కి సొమ్ము బదిలీ అవుతుంది. దీనికి కేంద్ర బ్యాంకు ద్వారా నేరుగా మద్దతు ఇవ్వబడుతుంది. ప్రతి లావాదేవీ డిజిటల్ రూపాయి విలువలతో పూర్తి చేసుకుంటుంది అంటూ ఈ సిస్టమ్ గురించి చెప్తూ ఉన్నారు. ముంబైలో ముగిసినటువంటి గ్లోబల్ ఫిన్టెక్ ఫెస్ట్ జిఎఫ్ఎఫ్ రెండు వేల ఇరవై ఐదులో ఈ సరికొత్త వ్యవస్థను ప్రారంభించారు. ఇది R B I central bank digital currency అంటే సిబిడిసి ప్రయాణంలో ఒక కీలక మైలురాయి అంటూ కూడా సూచిస్తూ ఉన్నారు. దీంతో సిబిడిసి ఆఫ్లైన్ వెర్షన్ను అమలు చేసిన అమలు చేసి ప్రపంచంలోనే తొలితరం దేశాల్లో ఒకటిగా భారత్ భారత్ నిలుస్తుంది అనడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. నిజంగా ఇప్పుడు Reserve Bank of India internet లేకుండానే సిబిడిసి ఆఫ్లైన్ వెర్షన్ను అమలు చేసేలాగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దానికోసం వ్యూహరచన చేసింది. ఇక త్వరలోనే ఈ సేవలు అయితే అందుబాటులోకి రాబోతున్నాయి. ఈ సేవలు కనుక అందుబాటులోకి వచ్చాయి అంటే మీ చేతిలో మొబైల్ ఫోన్ ఉంటే చాలు, ఆ మొబైల్ ఫోన్లో ఇంటర్నెట్ కూడా అవసరం లేదు. ఇంటర్నెట్ లేకపోయినప్పటికీ మీరు మీ మీకు నచ్చినటువంటి వస్తువుల్ని కొనుగోలు చేసేలాగా క్యూఆర్ కోడ్తో ఇప్పుడైతే ఈ సిస్టమ్ను అయితే అందుబాటులోకి తీసుకొస్తుంది Reserve Bank of India. Thank you so much.